అల్లూరి జిల్లా పెద్దగరువు పంచాయతీ పరిధిలో మాలపాడు గ్రామంలో మంచినీటి సమస్యతో గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. త్రాగేందుకు మంచినీరు లేకపోవడంతో సుదూర ప్రాంతాలకు వెళ్లి నీరు తెచ్చుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాగునీరు, రహదారి సౌకర్యాలు లేక నానా అవస్థలు పడుతున్నామని గిరిజనులు వాపోతున్నారు.
కొలాయి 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 ఇంకోటి ఇస్తారా? వాళ్ళ జుర్రు పడితే తీసుకొస్తాం. వాళ్ళ చిరు వాళ్ళు ఉన్నది కదా పొలాలు అక్కడిది. మరి ఇస్తారా లేదో అడిగి చూడాలి. జగలే ఇస్తారో లేదో తెలియదు కదా.
మీరు ఇందులో నీళ్లు ముంచండి, మేము వీడియోలు తీస్తుంటాం. ముంచుకొని ఒకరొకరు కొంచెం కొంచెం బరువు మీకు ఎలాగ కావాలంటే ఎత్తుకోండి, లేదు మనకు వీడియో కోసం కావాలంటే కొంచెం కొంచెం తీసుకోండి, బరువు కదా. సరేనా, మేము వీడియో తీస్తుంటాం. మీరేం లేదు ఒకటే, ఏం చేస్తాం సార్, మా మాకు ఇంక ఇంతే, మా బతుకులు ఇంతే అంటే మీ మాటలో మీరు మాట్లాడుకోండి. మాకు కుళాయిలో ఉండవు, మాకు ఏమి ఉండవు, ఓకేనా? సరేనా తల్లి? సరే మీ ఇష్టం, మీరు మామూలుగా నీళ్ళు పట్టుకోండి, నేను వీడియో తీసుకుంటానండి.
కుటుంబట్లో కోణి పర్వేద్దాం కుటుంబట్లో కోణి పర్వేద్దాం
మీరు ఇందులో నీళ్లు ముంచండి, మేము వీడియోలు తీస్తుంటాం. ముంచుకొని ఒకరొకరు కొంచెం కొంచెం బరువు మీకు ఎలాగ కావాలంటే ఎత్తుకోండి, లేదు మనకు వీడియో కోసం కావాలంటే కొంచెం కొంచెం తీసుకోండి, బరువు కదా. సరేనా, మేము వీడియో తీస్తుంటాం. మీరేం లేదు ఒకటే, ఏం చేస్తాం సార్, మా మాకు ఇంక ఇంతే, మా బతుకులు ఇంతే అంటే మీ మాటలో మీరు మాట్లాడుకోండి. మాకు కుళాయిలో ఉండవు, మాకు ఏమి ఉండవు, ఓకేనా? సరేనా తల్లి? సరే మీ ఇష్టం, మీరు మామూలుగా నీళ్ళు పట్టుకోండి, నేను వీడియో తీసుకుంటానండి.
మీరు ఇందులో నీళ్లు ముంచండి, మేము వీడియోలు తీస్తుంటాం. ముంచుకొని ఒకరొకరు కొంచెం కొంచెం బరువు మీకు ఎలాగ కావాలంటే ఎత్తుకోండి, లేదు మనకు వీడియో కోసం కావాలంటే కొంచెం కొంచెం తీసుకోండి, బరువు కదా. సరేనా, మేము వీడియో తీస్తుంటాం.
వెళ్ళాలంటే ఒక బిందె నీళ్ళు తెచ్చుకొస్తే ఉంచలేని పరిస్థితులు కూడా చాలా మంది ఆ నీళ్లు తాగి ఎంతో జ్వరాలతో ఎంతో జలుబుతో ఉన్నారండి. అలాగే మీరు ఈ
ସେ ଜୁରି ପାଡ଼ା ବୋଲି କହିଲା ସେ କେ ସେ ନାଇଁ ତୁଇ ଏତେ ଜୁରି ପାଡ଼େ ବୋଲେ ତୁ ଇତି ଜନ୍ମ କଲା ଲୋକ ନାଇଁ?
ଏଦେ ଏଦେ ସେ ବୋର୍ଡ ମୋର ଏକା ବୋର୍ଡ।
ସେ ଲୋକ ବାବୁ ହଇବା ନାଇଁ?
ନାଇଁ ନାଇଁ।
ଆନା ସେ ହଁ ହଁ ହେଲେ ବାବୁ ବୋଲେ ଇତି ଡକରା ସେ କି ସେ ନିଜ ଭାଇ ସେ?
ଆନା ସେ। ନଇଁ।
ହଁ ହଁ
ମରିଗଲା ସେ ଡୋକରା କାମ।
ହଁ ତମର ପେଟରେ ଲୋକମାନେ ଲୋକମାନେ ନାଇଁ?
మధ్యలో మాట్లాడితే మా వీడియో అవుతుంది.
నా పేరు శ్రీదేవి. మాది అల్లూరి జిల్లా కొట్ హుకుంపేట మండలం కొ కొట్నాపల్లి పంచాయతీ పెదగారు పోస్టు. అలాగే మాకు నీళ్ళు సమస్యలు ఎన్నో ఉన్నాయి. మేము నీళ్ళు తీసుకురావాలంటే నాలుగు కిలోమీటర్ దూరం వెళ్ళాలండి. మేము ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఎలాగో నీళ్ళు తీసుకొస్తాము. ఘాటెక్కాలి, కొంచెం ఘాటికి వెళ్ళాలి. ఘాటి దగ్గర ఊట ఉంది మాకు. ఈ ఊటని మీరు మాకు ఎంతో ఇబ్బంది పడుతున్నారని మా గ్రామంలో మీరు ఈ వీడియో ద్వారా ప్రోత్సహిస్తున్నారు. అదే మీరు ఈ వీడియోను చూసి మాకు ఈ నీళ్ళు గురించి కానీ రోడ్డు సమస్యల గురించి కానీ ఎంతో అధికార ప్రభుత్వాల నుంచి వస్తున్నారు. మాకు ఎంతో రోడ్డు ఇస్తామని ఇది ఇస్తామని ఎంతో ఆశ పెడుతున్నారు తప్ప మేము ఎన్నో అప్లికేషన్ పెట్టాము. ఆ అప్లికేషన్ ఇచ్చిన ద్వారా కూడా మాకు మళ్ళీ రిటర్న్ అయిపోయింది అని ఎంతో మంది వస్తారన్నా ఈసారి పెడతాంలే ఈసారి ఇచ్చేస్తాంలే అని ఎంతో కాంట్రాక్ట్లు ఎన్నో ప్రభుత్వాల వారు వస్తున్నారు. కానీ మాకు ఈ రోడ్డుని మాకు ఎంతో మంది ఎంతో మాట మాత్రమే చెప్తున్నారు. మాకు ఈ రోడ్డుని మాకు ఎవరు ముందుకు వచ్చి ఈ రోడ్డుని చేయట్లేదండి. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము రోడ్డు లేకపోవడం వల్ల.
గర్భిణీలు తీసుకెళ్లాలంటే డోల మూతకు తీసుకెళ్తున్నారండి. మాకు రోడ్డు కావాలి. ఏ ప్రభుత్వం వారు వచ్చినా పేరుకు మాత్రమే రోడ్డు ఇస్తామని ఎన్నోసార్లు ఓట్ల కోసం మాత్రమే ఇక్కడ వస్తారు, మీకు కంపల్సరీగా మేము చేసి ఇస్తామని అధికార నాయకులు కూడా మాకు చెప్తున్నారు. కానీ మాకు రోడ్డు స్పందించట్లేదు. మాకు రోడ్డు కంపల్సరీ కావాలి, మాకు నీళ్లు కూడా కావాలి. ఊట నీళ్ళు తీసుకురావాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్నాము. ఊట నీళ్ళు తీసుకురావాలంటే ఒక బిందె తీసుకొచ్చి దించడానికే ఇబ్బందిగా ఉంది మాకు. మాకు కుళాయిలు ఉంటే మేము ఎంతో ఈ నీళ్లు ఉంటేనే పరిశుభ్రత ఉంటది గ్రామంలో కూడా. మాకు నీళ్లు లేకపోవడం వల్లే మా మేము ఇబ్బంది పడుతున్నాము. అలాగే రోడ్డు కంపల్సరీగా అధికార నాయకులు కానీ ఏ ప్రభుత్వం వారు కానీ మాకు కంపల్సరీగా రోడ్డు ఇవ్వాలండి. మాకు ఇప్పుడు మాత్రం ఎంతో మా ముత్తాతల నుంచి ఎంతో పోరాడుతున్నారు రోడ్డు కోసము. ఇస్తామని మాట మాత్రమే చెప్తారు. అదే మాట ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు అధికారంలో దిగిన తర్వాత ఇంకా మర్చిపోతున్నారు కానీ గుర్తించట్లేదు మాకు. అలాగే ఈసారైనా ఏ అధికార నాయకులైనా ఏ ప్రభుత్వం వారైనా మాకు గుర్తించండి ఈ రోడ్డు.